నా పాలన నచ్చితేనే ఓటు వేయండి అని చెప్పి పూర్తి పాజిటివ్ ఓటును, తన పాలనను రెఫరెండంగా పెట్టి మరీ ఎన్నికలు అడుగుతున్నటువంటి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అటువైపు తనను ఫెయిర్ ఎలక్షన్స్లో ఎదుర్కోవాలి అంటే మన వల్ల కాదు అని చెప్పి నిర్ణయానికి వచ్చినటువంటి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పడిగాపులు కాసి ఢిల్లీలో బీజేపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత వాళ్ళ అస్త్రాలు ఏమయ్యాయి? కేవలం దుష్ప్రచారం, తప్పుడు ప్రచారం, విష ప్రచారం, అధికారులను మార్చుకుంటూ దరిద్రమైన ఫిర్యాదులన్నీ ఈసీకి ఇచ్చుకుంటూ, హైకోర్టు ఆర్డర్స్ ఉన్నా కూడా అమలు చేయని కూడా ఈసీ దగ్గర ఆపుతూ, అవ్వాతాతలు ఇంటి దగ్గరికి వెళ్ళే పింఛను అందనీయకుండా చేసి వాలంటీర్ల ద్వారా వాళ్ళని ఎండకు తిప్పుతూ వాళ్ళు చావడానికి కారణమై అసలు నానా తిప్పలు పెడుతున్నారు ఇటు జనాలను, ఇటు అధికారులను, అంత ప్రజలను మిస్లీడ్ చేసుకుంటూ తప్పుడు ప్రచారం చేసుకుంటూ చివరికి పోలింగ్ రోజు వచ్చేసరికి కూడా చంద్రబాబు గారికి అదే వాళ్ళ టీంకి అదే అస్త్రాలే అయ్యాయి. పోలింగ్ రోజు వచ్చేసరికి కూడా విజయమ్మ గారు వాళ్ళ కూతురు షర్మిలానికి ఓటేయమని చెప్పి కడప ఎంపీ స్థానంలో, కాంగ్రెస్ అందరికీ ఏమనలే, కడప ఎంపీ స్థానంలో వేయమని చెప్పి ఒక వీడియో, అది కూడా షర్మిల హింసిస్తే, షర్మిల ఏడిపిస్తే, షర్మిల సతాయిస్తే ఆమె వీడియో చేసింది అన్నది ఓపెన్ సీక్రెట్. అంతవరకు అది నలభై సెకండ్లే, ఆ తర్వాత ఏం లేదు. సో ఇప్పుడు ఇప్పుడు టీడీపీ క్యాంపు విజయమ్మ గారి పేరు మీద జగన్మోహన్ రెడ్డి గారితో తీవ్ర పదజాలంతో చెత్తంతా లేఖ రాయిపించి దాన్ని సర్క్యులేట్ చేస్తున్నారు. చివరికి పోలింగ్ రోజు కూడా ఎఫెక్ట్ చూపెడదామని దాని మీద ఈసీ దగ్గరికి వెళ్ళి ఫిర్యాదులు చేశారు. ఇప్పటికి వంద ఫిర్యాదులు పైన చేశారు, నూట యాభై చేశారేమో వైసీపీ వాళ్ళు, ఒక్క చర్య తీసుకోలే ఈసీ. అక్కడికి ఆగారా? ఇండియన్ ముస్లిం లీగ్ పేరుతో ఈరోజు ఇంకొకటి సర్క్యులేట్ చేస్తున్నారు, ముస్లింలందరూ కూడా చంద్రబాబుకు మద్దతు ఇవ్వాలి అని. చెత్త, కంప్లీట్గా తప్పుడు ప్రచారం. ఇమ్మీడియట్గా ఇండియన్ ముస్లిం లీగ్ కూడా ఖండించుకుంటూ మేము కేసు పెడతాం, చర్యలు తీసుకుంటాం, ఇదేంది మా పేరును దుర్వినియోగం చేస్తున్నారు, బీజేపీతో పొత్తు పెట్టుకున్న చంద్రబాబుకు మేము మద్దతు ఇవ్వడం ఏంటి, ఏంటి ఇదంతా, ముస్లిం సమాజాన్ని తప్పుదోవ పట్టించి ఓటేసుకునే ఎత్తుగడన, మా ఓట్లతోనే మా గొంతులు కోస్తారా, ఈ విధంగా వాళ్ళు కానీ మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఒక తప్పుడు ప్రచారం, ఒక దుష్ప్రచారం తప్ప వేరే అస్త్రమే లేదా? వేరే అస్త్రమే లేదా? చివరి రోజు కూడానా ఇంత దారుణమా? ఇదా ఎలక్షన్స్ ఎదుర్కొనేవే?